Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం Virtual Assistant. వర్చువల్గా మీరు క్లయింట్స్ కోసం administrative, technical, creative assistance అందిస్తారు. ఈమెయిల్స్ రిప్లై చేయడం, అపాయింట్మెంట్స్ షెడ్యూల్ చేయడం, డాక్యుమెంట్స్ మేనేజ్ చేయడం, సోషల్ మీడియా సపోర్ట్ లేదా క్రియేటివ్ టాస్క్స్ హెల్ప్ చేయడం వంటి డ్యూటీస్ ఉంటాయి. ఈ పని ఇంట్లో నుండి చేయవచ్చు మరియు టైమింగ్స్ ఫ్లెక్సిబుల్. రోజుకు మూడు ఆరు గంటలు workload ఆధారంగా. శాలరీ పన్నెండు వేల రూపాయలు ముప్పై ఐదు వేల రూపాయలు పర్ మంత్ సాధ్యమే. ఎక్స్పీరియన్స్ మరియు స్కిల్స్ ఆధారంగా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. బిగిన్నర్స్ మరియు ఇంట్రెస్టెడ్ అప్లికెంట్స్ కోసం tools usage, email management, scheduling, client communication training అందించబడుతుంది. ప్రాపర్ గైడెన్స్తో మీరు షార్ట్ పీరియడ్లో ఎఫెక్టివ్ వర్చువల్ అసిస్టెంట్గా అభివృద్ధి చెందవచ్చు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఏడు వందల డెబ్బై ఒక్క. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.